అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము రాముడే స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ లింగానికి పూజ చేసిన రామేశ్వరం గురించి తెలుసుకుందామండి. రామేశ్వర ద్వీపం 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. రామలింగం అని పిలువబడే ఈ లింగాన్ని ఇది తమిళనాడులోని సముద్ర తీరం వద్ద ఉన్న ఈ ఆలయం రామాయణం కాలం నాటిదిగా పరిగణించబడుతుంది. అయోధ్య రాజైన రాముడు రావణుడు లంకాధిపతితో యుద్ధం చేసే ముందు విజయాన్ని కాంక్షిస్తూ ఈ ప్రదేశంలో ఇసుక శివలింగాన్ని తయారు చేసి శివుడిని పూజించాడని నమ్ముతారు. అనంతరం శివుడు ఇక్కడ జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. రాముడు లంకను జయించి తిరిగి వచ్చే సమయంలో బ్రహ్మహత్య పాతకం నుంచి బయటపడడానికి శివుడిని పూజించమని ఋషులు చెప్పినట్లు పురాణాలు కథనం. కైలాసానికి వెళ్ళి శివలింగాన్ని తీసుకురమ్మని హనుమంతుడికి శ్రీరాముడు కోరాడు. అయితే హనుమంతుడు శివలింగాన్ని తీసుకురావడానికి చాలా సమయం తీసుకోవడంతో సీతమ్మ తల్లి తన చేతితో స్వయంగా శివలింగాన్ని తయారు చేసింది. ఆ లింగాన్నే రాముడు పూజించాడు. ఇప్పుడు ఇక్కడ పూజలను అందుకుంటున్న ఆ లింగాన్నే రామేశ్వరం అంటారు. దీని తర్వాత ఆంజనేయ స్వామి తీసుకువచ్చిన శివలింగం కూడా అక్కడ స్థాపించబడింది. హనుమంతుడు తీసుకువచ్చిన శివలింగానికి విశ్వనాథర్ అనే పేరుతో పూజలు అందుకుంటున్నాడు.